దేవుడా, రోజు రోజుకు రీల్స్ పిచ్చి ముదిరి పాకాన పడుతున్నట్టు కొడుతుంది కదా. ఫాస్ట్గా పాపులర్ అయ్యేందుకు ఎసోంటి హెచ్చరికాలు చేసేదందుకైనా వెనకాడతలేరు. గంతెందుకోల్లా, మొన్నటికి మొన్న పోలీస్ స్టేషన్ ముంగట్నే రీల్స్ చేసి బుక్ అయిన వాళ్ళను, రోడ్డు మీద పోతున్న ముసలాయన మీద స్ప్రే కొట్టి పోలీసు వాళ్ళ చేతుల దెబ్బలు తిన్నోళ్ళని చూపించినాం కదా. ఇక ఇప్పుడుగా యూపీలో ఇంకో తిక్కోడు ఏం చేసిండో చూడు రీల్ వీడియో కోసం.
ఇక చూసిర్రా సైన్ బోర్డు మీద ఎక్కి వీని ఏషాలు ఎట్లున్నాయో. ఎక్కడేం పనిలేనట్టుంది శీత్వగానికి. రీల్స్ షార్ట్స్ పిచ్చి పీక్ స్టేజ్ కాదు, రోడ్డు మీద ఉన్న సైన్ బోర్డుల మీద కూడా చేరుతుందన్నట్టు. బాగానే చెప్తున్నావు కానీ పుసుక్కున్న పట్టు జారితే ఏమైనా ఉంటుందా? బొక్కలు రెక్కలన్నీ కట్టెపుల్ల లెక్క పుట్టుక్కున ఇరుగుతాయి తమ్మి. ఈ టాలెంట్ని ఏదన్నా ఆటలో చూపెడితే దేశానికి మెడల్స్ అన్నా వస్తుండే కదా. సుడుర్రి ఎంత హెచ్చుడున్నది ఈ పొరగలతన. పక్కపంటి ఇంకోడు కూడా ఉన్నట్టుండగా. ఇంతకీ ఇది ఏడా అంటే అమేధికి 3.5 కిలోమీటర్లు, మున్షీగంజ్కు 6 కిలోమీటర్లు అని సైన్ బోర్డు చూపెడుతుంది. అంటే యూపీ రాష్ట్రంలో తీసిన వీడియో అన్నట్టు. ఇక సోషల్ మీడియాలో ఈ వీడియోని చూసి తమ్ముని పర్ఫార్మెన్స్కు తగిన సన్మానం చేయవలసిందనే ఎంకులాడుతున్నారట యూపీ పోలీసోళ్ళు. కానీ పరాకాష్ఠకు చేరుకుంటుంది రీల్స్ షార్ట్ పిచ్ అయితే. టిక్ టాక్లను బ్యాన్ చేసినట్టు ఈటిని కూడా బ్యాన్ చేసేదాకా కంట్రోల్ అయ్యేటట్లు లేరుపో. స్మార్ట్ ఫోన్లు చేతులున్నాయి, కావాల్సిన యాప్లున్నాయి, ఇంకేంది కోతులకు కొబ్బరి చిప్పలు దొరికినట్టు మోపైతున్నారు ఈ శీత్వగాలంతా.